Hi friends, welcome back. ఈరోజు కోల్కతా ట్రైనీ డాక్టర్ కేసులో కొన్ని సంచలన విషయాలు అయితే బయటకు వచ్చినాయి అనమాట. వాళ్ళ పేరెంట్స్ అయితే సంచలన కామెంట్స్ అయితే చేశారు. వాళ్ళు మొన్నటి వరకు బ్యాక్గ్రౌండ్లోనే ఉన్నారు. కొత్తగా ఏంటంటే వాళ్ళు కూడా ఈ నిరసన చేపట్టడంలో చేపట్టడంలో డైరెక్ట్గా అయితే పాల్గొంటున్నారనమాట. వాళ్ళు చేసిన కొన్ని కామెంట్స్ అయితే చూద్దాం. చాలా సెన్సేషన్ కామెంట్స్ చేశారనమాట. ఆగస్ట్ తొమ్మిదో తేదీ ఆగస్ట్ తొమ్మిదో తారీఖున తమకు మృతదేహం అప్పగించేటప్పుడు ఒక సీనియర్ పోలీస్ అధికారి లంచం ఇచ్చేందుకు ప్రయత్నించాడని వాళ్ళ పేరెంట్స్ అయితే చెప్పారనమాట. ఈ విషయాన్ని పెద్ద చేయొద్దని వారు అన్నట్టు కూడా ట్రైనీ డాక్టర్ తల్లిదండ్రులు అయితే ఆరోపించారు. సో అంటే ఈ విషయాన్ని తొక్కుపెట్టేయాలని అయితే పోలీసులు చూస్తున్నారనే విషయం అయితే అర్థమవుతుంది అనమాట వాళ్ళు చేసిన కామెంట్స్ ప్రకారం. అలాగే ఆగస్టు తొమ్మిదో తారీఖున ట్రైనీ డాక్టర్ హత్య జరిగిన కొన్ని గంటలకే కాలేజీ ప్రిన్సిపల్ అయిన sandeep ghosh రాజీనామా అయితే చేశారు కదా. కొద్ది గంటలకే sandeep ghoshకు మమతా బెనర్జీ ప్రభుత్వం మరో కీలక పదవిలో అయితే ఆయన్ని నిర్మి నియమించిందనమాట. అలా ఎందుకు చేసింది అనేది కూడా తెలియాల్సి ఉంది. ప్రిన్సిపల్గా sandeep ghosh ఆర్థిక అవత అవకతవకలకైతే పాల్పడ్డారంటూ ఆ కాలేజీ యొక్క మాజీ డిప్యూటీ సూపరింటెండెంట్ ఉంటారు కదా, ఆయన డాక్టర్ అఖ్తర్ అలీ కంప్లైంట్ అయితే ఇచ్చారనమాట. అయితే అప్పుడే ఎందుకు ఇవ్వాలి, ఈ సంఘటన జరిగినప్పుడే ఎందుకు ఇవ్వాలి అనేది కూడా ఒక పెద్ద అనుమానం అనుమానం అనమాట. అయితే ట్రైనీ వైద్యురాలపై అత్యాచారం కేసులో sandeep ghoshను వరుసగా పదిహేను రోజుల పాటు సిబిఐ అయితే ప్రశ్నించింది. ఆ తర్వాత ఆయన ఆర్థిక అవ అవకతవకలకు పాల్పడ్డారని సిబిఐ అయితే ఆయన్ని అరెస్ట్ చేసి మంగళవారం కోర్టులో అయితే ప్రవేశపెట్టింది అనమాట. అసలు కేసు వచ్చేసి అత్యాచారం గురించి కదా, మరి ఆర్థిక అవకతవకలకు బయ పాల్పడ్డారు అని రిపోర్ట్ ఇవ్వడం ఏంటనేది, అంటే మరి అత్యాచార ఘటనలకు సంబంధించి కూడా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ రాబట్టి చెప్పాలి కదా, మరి దానికి సంబంధించి ఏమైందని అయితే తెలియాలి. ఎందుకే అరెస్ట్ చేసిన దేనికోసం ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారని అయితే అరెస్ట్ చేసి కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేశారంట ఆయన్ని. ఈ సందర్భంగా sandeep ghoshపై సిబిఐ తరపున లాయర్ ఆయన పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారని, వాటిని తవ్వి తీయాల్సిన అవసరం ఉందని, sandeep ghoshను పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని అన్నారనమాట. సో అంటే మేము ఇందులో వేరే యాంగిల్లో చూస్తే కనుక ఇంకా కస్టడీలో తీసుకోవాలని అయితే కస్టడీలో ఉంచుకోవాలని సిబిఐ నిర్ణయించింది అని కూడా అనుకోవచ్చు. డైరెక్ట్గా ఆ కేసు అని చెప్తే కనుక ఇస్తారో లేదో అని చెప్పేసి ఆర్థికంగా అవకతవకలకు పాల్పడ్డారు, దానికి సంబంధించి మేము ఇన్ఫర్మేషన్ రాబడతామని చెప్పేసి అతన్ని కస్టడీలోకి ఇంకో పది రోజులు తీసుకుని ఈ అత్యాచార ఘటనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా రాబడదామని అలా కూడా చెప్పుండొచ్చు అనమాట. సో అది సిబిఐ వాళ్ళకే తెలియాలి. సో సిబిఐ ప్రత్యేక కోర్టు ఎనిమిది రోజులు కస్టడీ అయితే విధించింది అనమాట ఈ sandeep ghoshకు.
కోర్టు ముందు హాజరుపరిచిన సమయంలో sandeep ghosh పై చాలా మంది అయితే దాడికి ప్రయత్నించారు. ఆ టైంలో పన్నెండు మంది సిబిఐ అధికారులు, అలాగే ఇరవై ఐదు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అయితే ఆయన్ను వారి బారి నుంచి రక్షించడానికి నానా తంటాలు పడ్డారనమాట. కోర్టులో మహిళా న్యాయవాదులు అయితే రెండు సార్లు sandeep ghoshని చెంప చెల్లుమనిపించారు. కరెక్ట్ పని చేశారు. బయట చాలా మంది ప్రజలకు వదిలేస్తే కనుక రోడ్డు మీద పిచ్చి కుక్కను కొట్టినట్టు పడ కొడతారనమాట sandeep ghoshని అయితే. అదే పని వీళ్ళు చేయలేరు కాబట్టి కోర్టులో ఉన్న మహిళా లాయర్లు అయితే చేశారు. దీన్ని మనం చాలా మెచ్చుకోవాలన్నమాట. మీరు కూడా లేడీ డాక్టర్ కనుక న్యాయం జరగాలని కోరుకుంటే కనుక కింద కామెంట్లో we are with Kolkata lady trainee doctor అని, we want justice అని కామెంట్ అయితే చేయండి. అలాగే పోలీసులు కేసుపై సమగ్ర దర్యాప్తు చేయకుండా కేసును మూసేందుకు ప్రయత్నిస్తున్నారని వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారన్నమాట. కేసును తొలి నుంచి తొక్కుపట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని మృతురాలి తండ్రి ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఆ ఘటన జరిగిన రోజు రాత్రి కుమార్తె మృతదేహాన్ని దహన సంస్కారాల కోసం తీసుకెళ్లాలని ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి
ఒత్తిడి అయితే వచ్చిందంట, తీసుకెళ్లి దహన సంస్కారం అయితే చేసేయండి అని. ఎలాంటి విచారణ లేకుండా ఆత్మహత్య చేసుకుందని చెప్పారని నేనైతే ఆరోపించారు. హాస్పిటల్కి తాము పన్నెండు పది గంటలకు చేరుకుంటే కూతురు మొహం చూపించేందుకు తాము
సెమినార్ హాల్ బయట మూడు గంటల పాటు కూర్చోబెట్టారంట. అంటే ఒక పక్కన బాధ చూడండి, అసలు మా కూతురు అసలు ఎలా చనిపోయింది ఏంటి అనేది ఒక బాధ, చనిపోయిన తర్వాత కూతుర్ని చూడాలి అని పరితాపించే హృదయాలతోటి ఆ కంగారులో అంత బాధలో వాళ్ళు కూర్చొని ఉంటే కనుక సెమినార్ హాల్లో కనీసం అడుగు పెట్టడం లేదు, కూతురు ఎలా ఉంది ఏంటి అనేది పరిస్థితిని కూడా వాళ్ళని చూడనివ్వలేదన్నమాట.
అదొక బాధ.
ఎవరు లోపలికి అలో చేయలేదు. మూడు గంటల పాటు ఆ బాధని అలాగే భరిస్తూ ఆ సెమినార్
హాల్ బయట అయితే వాళ్ళు కూర్చున్నారనమాట.
ఆ రోజు హాస్పిటల్ అధికారులు కూడా ఎవరు కూడా మాట్లాడేందుకు ప్రయత్నించలేదంట వీళ్ళతో. అంటే ఆ ప్రిన్సిపల్స్ కానీ అక్కడ ఉంటారు కదా, అంటే ఈవిడ ట్రైనీ డాక్టర్ కదా ఆల్రెడీ, ఈవిడికి సంబంధించిన కొలీగ్స్ అయినా లేదంటే కనుక అక్కడ అధికారులైనా హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది అయినా వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళు మాట్లాడడానికి కూడా ప్రయత్నించలేదన్నమాట. ఇలా జరిగిందండి, అలా జరిగిందండి, ఈవిడ తప్పేం లేదు సంథింగ్ ఇట్లాంటివి చెప్పడానికి కూడా ఎవరు ప్రయత్నించలేదు,
లేదంటే ఎవరు మాట్లాడలేదంటే
అయితే చేయకూడదని వాళ్ళ
పేరెంట్స్ అయితే భావించారు.
కానీ మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చిన మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చిన పోలీస్ స్టేషన్లోనే ఉండిపోయారన్నారు. సో వాళ్ళైతే పోస్ట్ మార్టం అన్ని కంప్లీట్ చేసేసి మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చేసారంట. కానీ వీళ్ళు మాత్రం పోలీస్ స్టేషన్లోనే అలానే ఉండిపోయారంట. సో ఆ తర్వాత నిస్సహాయ స్థితిలో ఒత్తిడికి లోనయ్యామని ఇంటికి వచ్చేసరికి
నాలుగు వందల మంది పోలీసులు ఉన్నారని మరో మార్గం లేక
మృతదేహానికి దహన సంస్కారాలు చేయాల్సి వచ్చిందన్నారు. సో వాళ్ళైతే దహన సంస్కారాలు నిర్వహించకుండా ఆ శవం తోటి వాళ్ళకి న్యాయం జరగాలని ధర్నాలు సంథింగ్ ఏదో చేద్దాం అనుకున్నారు. కానీ అక్కడ సిచ్యువేషన్స్ సహకరించలేదన్నమాట. నాలుగు వందల పోలీసుల మంది ఉండడం, ఇంకా స్పీడ్ స్పీడ్గా మీరు దహన సంస్కారాలు చేయాలి అని వీళ్ళని ప్రేరేపించడం, అలా చేయడం వల్ల
వీళ్ళకి వేరే మార్గం లేక
దహన సంస్కారాలు అయితే చేయాల్సి వచ్చిందంట. ఆ రోజున దహన సంస్కారాలకి ఇక్కడ చూడండి ఒక పెద్ద సెన్సేషన్ ఇది. ఏంటంటే మనం దహన సంస్కారాలు చేస్తే ఖర్చులు ఎవరు పెట్టుకుంటారు? ఎంత చనిపోయినా పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ సొంత వాళ్ళే దహన సంస్కారాలకి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేయడం కానీ, ఆ సామాన్లు తీసుకురావడం కానీ, ఆ బరియల్ గ్రౌండ్కి సంబంధించి ఏర్పాట్లు చేయడం కానీ సొంత వాళ్ళే చేస్తారు. సొంత ఖర్చులు పెట్టుకుని సొంత వాళ్ళే అన్నీ దగ్గరుండి చూసుకుంటారు.
సో ఇక్కడ ఏంటంటే ఆ రోజు దహన సంస్కారాల ఖర్చు ఎవరు భరించారనే విషయం కూడా
ఇప్పటికీ వాళ్ళ పేరెంట్స్కి తెలియలేదంట. అంటే ఎవరో వెనకాల ప్రేరేపించారనమాట, మీరు అర్జెంటుగా దహన సంస్కారాలు అయిపోవాలి, ఆ బాడీ ఏదైతే ఉందో అది డీకంపోజ్ అయిపోవాలి, సాక్ష్యాలు ఇంకా ఒకవేళ వేరే వాళ్ళు తీసుకోవాలనుకున్న ఫ్లోరెన్సిక్ ఎట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, పోస్ట్ మార్టం రీపోస్ట్ మార్టం అట్లాంటివి చేసి ఏమన్నా ఆధార్ సహకరించాలి అనుకున్నా కుదరకుండా త్వరగా మీరు దహన సంస్కారాలు చేసేయాలి అన్న రీతిలో ఆ ఏర్పాట్లన్నీ చేశారంట. మనీ ఖర్చు పెట్టడం కానీ ఇంకా మొత్తం ఏర్పాట్లన్నీ చేసి, అంటే వీళ్ళ పేరెంట్స్ జస్ట్ నిమిత్త మాత్రలే, వెళ్ళడం, దహన సంస్కారాలకి సంబంధించి వీళ్ళ చేతుల్లో ఏదైతే ఉందో చేయాలో అది చేసేసి అవతలకు రావడం మాత్రమే జరిగింది. వీళ్ళకి సంబంధించి ఇంకా వేరే ఆస్కారం ఏం లేదు వీళ్ళకి. ఈ ఏమన్నా మాట్లాడడానికి కానీ, అసలు కూతురికి ఏమైంది, బాడీ మీద ఏమి ఇవి ఉన్నాయి, అవన్నీ చూసుకోవడానికి కూడా అసలు ఛాన్స్ ఇవ్వలేదన్నమాట. మొత్తం ఇంకా వాళ్ళే దగ్గరుండి జరిపించుకుంటూ వెళ్ళిపోయారు. పోలీసులు ఒక నాలుగు వందల మంది ఉన్నారంట. సో ఈ బాధ అయితే కనుక ఏ పేరెంట్స్కి రాకూడదనమాట. వాళ్ళ ఆ కష్టం, వాళ్ళ పడిన బాధ చెప్తుంటే మనకే అసలు కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. సో ఇంకా వాళ్ళు ఎంత బాధ అనుభవించి ఉంటారో, పైగా అత్యాచారానికి గురైంది కదా, నార్మల్గా ఏ గుండెపోటుతోనో ఏదో ఏదో లేదా సూసైడ్ చేసుకున్న చనిపోతే కనుక ఎవరికి అంత అనుమానం ఉండదు, అంత బాధ ఉండదు. వాళ్ళ ముందు ఇప్పుడు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అసలు కూతురు ఎందుకు చనిపోయింది, ఎవరు చంపారు, ఎలా చంపారు, ఆవిడ చనిపోయేటప్పుడు ఎంత బాధపడింది, అసలు ఏం జరిగింది, అసలు ఆ కాలేజ్ ఏంటి, మేము అనవసరంగా మా కూతురిని డాక్టర్ని చదివించాము, కాకపోతే వేరే ఏదన్నా చదువు చదివించినా మా కూతురు మా కళ్ళ ముందు ఉండేది, తిరిగేది, పెళ్లి చేసుకునేది, అట్లా వాళ్ళు ఊహించుకుంటారు కదా. సో అంత బాధనైతే వాళ్ళు వెలగక్కారనమాట. వాళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా నిరసన చేయడానికైతే వస్తున్నారు. సో చూద్దాం మరి, ఈ ఘటన అయితే ఎవరో మర్చిపోకూడదు, ఇట్లానే జనాల్లో ఉండాలన్నమాట. ఈ ఘటనలో వాళ్ళ పేరెంట్స్కి న్యాయం జరిగే వరకు పోరాడదాం. కింద కామెంట్లో మీ we are with Kolkata trainee doctor అని, we want justice అనేసి కామెంట్ చేయండి. Thank you.